ప్రపంచవ్యాప్త ముస్లింలు అత్యంత పవిత్రంగా భావించే మక్కా మలమలా మాడిపోతుంది. వాతావరణ వైపరీత్యం కారణంగా ఎండలకు విలవిలలాడుతుంది. సౌదీ అరేబియాలో విపరీతమైన వేడిగాలులతో ఈ ఏడాది హజ్ యాత్రికులు ఉక్కిరిబిక్కిరయ్యారు. గాలిలో తేమ తగ్గిపోయి వేడిగాలులు తీవ్రంగా వీస్తుండడంతో యాత్రికులు నరకం చూశారు. మక్కా గ్రాండ్ మసీద్ వద్ద 51.8 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదు కావడంతో హజ్ యాత్రికులు తీవ్రంగా ఇబ్బంది పడ్డారు. వేడిగాలులు, తీవ్రమైన ఉక్కుపోత వల్ల ఇప్పటి వరకు 1000కి పైగా హజ్ యాత్రికులు మృత్యువాత పడ్డారు. హజ్ యాత్ర చరిత్రలోనే ఇంతటి విషాదం ఎన్నడూ చోటు చేసుకోలేదు. వడదెబ్బ సోకి 1000 మందికి చనిపోగా వారి మృతదేహాల కోసం ఆత్మీయుల నుంచి వినతులు వెల్లువెత్తుతున్నట్లు సౌదీ అధికారులు వెల్లడించారు. ఆన్లైన్లో ప్రచారంలో ఉన్న ఒక జాబితా ప్రకారం 5 రోజుల హజ్ యాత్రలో కనీసం 1000 మంది మృతి చెందారు. ఇద్దరు వైద్యాధికారులు ఈ విషయాన్ని ధృవీకరించారు. అయితే యాత్రికుల మరణాల మొత్తం సంఖ్యపై ప్రభుత్వ పరంగా ఎటువంటి అధికారిక ప్రకటన వెలువడలేదు. జోర్డాన్, టునీసియా వంటి కొన్ని దేశాలు తమ యాత్రికుల మరణాలను ధృవీకరిస్తూ ప్రకటనలు చేశాయి. మక్కా పొరుగున ఉన్న అల్ మొయాంసిమ్లో ఎమర్జెన్సీ కాంప్లెక్స్ వద్ద వందల సంఖ్యలో యాత్రికులు బారులు తీరి తమ కుటుంబ సభ్యుల వివరాల కోసం ఆరాలు తీస్తున్నారు. ఈ ఏడాది మొత్తం 18.3 లక్షల మంది హజ్ యాత్ర పూర్తి చేసుకున్నారు. ఇందులో 22 దేశాలకు చెందిన యాత్రికులు 16 లక్షల మంది ఉండగా సౌదీ పౌరులు 2 లక్షలకు పైగా ఉంటారని సౌదీ హజ్ అధికారి యంత్రాంగం తెలిపింది. బుధవారం మక్కాలోని మెడికల్ కాంప్లెక్స్ వద్ద కొంతమంది మృతుల వివరాలు ప్రకటించారు. జాబితాలో అల్జీరియా, ఈజిప్ట్తో పాటు భారత్కు చెందిన వారి పేర్లు కూడా ఉన్నాయి. మరణించిన యాత్రికుల్లో ఎక్కువ మంది ఈజిప్షియన్లు ఉన్నారని సమాచారం. మన దేశం నుంచి మక్కా వెళ్లిన యాత్రికుల్లో 68 మంది వరకు మృతుల్లో ఉన్నట్లు సౌదీ ప్రభుత్వం ఓ ప్రకటనలో వెల్లడించింది. వేడిగాలులు, ఉక్కుపోత వల్ల చనిపోయిన వారి మృతదేహాలను మక్కాలోని అల్ ముయసెం ఆసుపత్రిలో భద్రపరిచారు. అటు జోర్డాన్ ప్రాంతంలోనూ 60 మంది యాత్రికులు చనిపోయారు. వివిధ దేశాల లెక్కల ప్రకారం చూస్తే మొత్తంగా హజ్ యాత్రలో వేడిగాలుల వల్ల 1000 మందికి పైగా చనిపోయారని సమాచారం. మక్కా ప్రాంతంలో ఇస్లాం 5 స్తంభాల్లో ఒకటిగా హజ్ నిలుస్తుంది. ముస్లింలు తమ జీవితకాలంలో ఒక్కసారైనా హజ్ను దర్శించుకోవాలని భావిస్తారు. దీనికోసం ఎంత కష్టమైనా పడతారు. వాస్తవానికి ఈసారి హజ్ యాత్ర ప్రారంభ సమయంలో ఉష్ణోగ్రతలు గణనీయంగా పెరిగాయి. గతంతో పోల్చితే ఈసారి 0.4 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలు పెరగడం, వేడిగాలులు తీవ్రంగా ఉండడంతో అది యాత్రికుల ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపించింది. అందుకే ఈసారి పూజ పద్ధతులను కూడా తక్కువ సమయంలో పూర్తయ్యేలా సౌదీ అరేబియా అధికారులు చర్యలు తీసుకున్నారు. మక్కా గ్రాండ్ ప్రాంతంలో ఉష్ణోగ్రతలు 50 డిగ్రీల సెల్సియస్ దాటడంతో యాత్రికులకు ఎటూ పాల్పోలేదు. వేడి తగ్గించడానికి నీళ్లను వెదజల్లే స్ప్రింక్లర్లను ఏర్పాటు చేశారు. కానీ అది యాత్రికులపై వ్యతిరేక ప్రభావాన్ని చూపించిందని యాత్రికులు చెబుతున్నారు. ఎండ నుంచి, వేడిగాలుల నుంచి తమను తాము కాపాడుకునేందుకు యాత్రికులు పలు మార్గాల్లో పరుగులు తీయడంతో తప్పిపోయారు.
ఈ విషయాన్ని ఈజిప్ట్ విదేశాంగ మంత్రిత్వ శాఖ సౌదీ అధికారుల దృష్టికి తీసుకెళ్లింది. మృతి చెందిన వారందరినీ వడదెబ్బ మృతుల కింద సౌదీ అధికారులు నమోదు చేసినట్లు అధికారులు చెబుతున్నారు. యాత్రికుల్లో వేలాది మంది వడదెబ్బకు గురి కావడంతో వారందరికీ స్థానిక ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. ముస్లింలు ఎంత పవిత్రంగా భావించే ఈసారి జరిగిన హజ్ యాత్రలో యాత్రికులు పిట్టల్లా రాలిపోయారు. ఈజిప్ట్ నుంచే ఎక్కువ మంది మరణించిన వారు ఉన్నారు. ఈ ఒక్క దేశం నుంచే 658 మంది మరణించారు. మరణించిన మరో 630 మందిని గుర్తించాల్సి ఉంది. వడ తీవ్రంగా ఉండడంతో మక్కా సమీపంలోని మీనా ప్రాంతంలో పాత్రికేయులు, స్వచ్ఛంద సంస్థలకు చెందిన సేవకులు యాత్రికులకు శీతల పానీయాలు, ఐస్ క్రీం పంపిణీ చేశారు. చల్లని నీళ్లను అందిస్తుండడంతో యాత్రికులు వాటిని తమ ఒంటిపై పోసుకుని శరీరాలను చల్లబరుచుకున్నారు. ఎండవేడిమి నుంచి యాత్రికులు తమను తాము రక్షించుకునేందుకు గొడుగులు, హైడ్రేట్ డ్రింకులు వాడాలని సూచించారు. వేడిమి నుంచి ఉపశమనం కలిగించేందుకు అక్కడి అధికారులు చర్యలు తీసుకుంటున్నా ప్రాణ నష్టం తప్పలేదని తెలిసింది. తెల్లవారుజామునే జమారత్ వంతెన దగ్గరకు లక్షల సంఖ్యలో యాత్రికులు చేరుకున్నారు. గులకరాళ్లతో 3 రాతి స్తంభాలను కొట్టారు. ఆ స్తంభాలని సైతాన్గా భావిస్తారు. ఎండలు తీవ్రంగా ఉండడంతో ఈ కార్యక్రమాన్ని 5 గంటల సేపు, అంటే ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 4 గంటల మధ్యలో సౌదీ అధికారులు నిలిపివేశారు. మంగళవారం కూడా రాళ్లతో సైతాన్ను కొట్టే కార్యక్రమం జరిగింది. ఆ తర్వాతే యాత్రికులు మక్కాకు వస్తారు. కాగా చుట్టూ 7 సార్లు ప్రదక్షిణ చేయడంతో యాత్రను ముగిస్తారు. అయితే ఆచారంలో భాగంగా అరాఫత్ ప్రార్థన సమయంలో యాత్రికులు బహిరంగంగా ఉండాల్సి ఉంటుంది. అలాంటి సమయంలో పైన వేడి, తీవ్రమైన ఉక్కుపోత వల్ల యాత్రికులు తీవ్రంగా ఇబ్బంది పడ్డారు. యాత్రికులందరికీ సౌదీ అరేబియా ప్రభుత్వం అపారమైన భద్రత కల్పించింది. అయితే ఈసారి ఎండలు గతంలోనూ ఎన్నడూ ఎరగని విధంగా పెరగడంతో యాత్రికులు తీవ్రంగా ఇబ్బంది పడ్డారు. వడదెబ్బ మృతుల్లో ఎక్కువ శాతం మధుమేహం, రక్తపోటు సంబంధిత వ్యాధులు ఉన్నవారేనని సౌదీ అరేబియా ఆసుపత్రి వర్గాలు అంటున్నాయి. అయితే మక్కా వద్ద జరిగిన మరణాన్ని భక్తులు స్వర్గానికి వెళ్ళినట్లుగా భావిస్తారు. అక్కడ చనిపోయే అదృష్టం లభించిందని చెప్పుకుంటారు. మొత్తానికి సౌదీలో హజ్ యాత్ర ముగింపు దశకు చేరుకుంది. జూన్ 12న మొదలైన యాత్ర జూన్ 19కి ముగిసింది. ఈసారి ఇంతటి ఎండలు మక్కాలోనే కాదు, అమెరికాలోనూ మండిపోతున్నాయి. అమెరికాలో సోమవారం 7.5 కోట్ల మందికి హీట్ వేవ్ హెచ్చరికలు జారీ అయ్యాయి. మంగళవారం షికాగో సహా పలు నగరాలు భానుడి తాపానికి అల్లాడిపోయాయి. షికాగోలో 36.1 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. ఈ వారం 37.7 డిగ్రీలను కూడా చవిచూసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఫీనిక్స్ పట్టణంలో 44.4 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదైంది. నిరుడు ఇక్కడ ఉష్ణతాపానికి 645 మంది మరణించారు. జనం ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 6 గంటల మధ్యలో బయట తిరిగే సమయాన్ని సాధ్యమైనంత మేర తగ్గించుకోవాలని వాతావరణ విభాగం అధికారులు సూచించారు. ఫీనిక్స్ పట్టణంలో 100 శీతల కేంద్రాలను తెరిచారు. పొరుగునే ఉన్న రాస్వెల్లో ఉష్ణోగ్రత 41.6 డిగ్రీల సెల్సియస్ ను తాకింది. దక్షిణ కొలరాడో రాష్ట్రంలో ఉష్ణోగ్రత 37.7 డిగ్రీలకు చేరింది. అమెరికాలో ఒకవైపు ఇలా ఎండలు మండిపోతుంటే మరోవైపు కుండపోత వర్షాలు కురుస్తున్నాయి. గ్లోబల్ వార్మింగ్ కారణంగానే ప్రపంచ దేశాలన్నీ విపత్కర పరిస్థితులను ఎదుర్కొంటున్నాయని వాతావరణ శాస్త్రవేత్తలు చెబుతున్నారు.
ప్రపంచవ్యాప్తంగా క్లైమేట్ చేంజ్ ఎఫెక్ట్ స్పష్టంగా కనిపిస్తుంది. కెనడాలో ఏడాది నుంచి కార్చిచ్చు వేలాది ఎకరాలను బూడిద చేస్తుంటే దుబాయ్లో వరదలు ముంచెత్తుతున్నాయి. ఢిల్లీలో హీట్ వేవ్స్ కారణంగా జనాలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఫ్లోరిడాలో మాత్రం అల్పపీడన ద్రోణి కారణంగా 2 వారాలుగా కుండపోత వర్షాలు కురుస్తున్నాయి. లోతట్టు ప్రాంతాలను వరదలు ముంచెత్తుతున్నాయి. దీంతో అక్కడి ప్రభుత్వం ఎమర్జెన్సీ విధించింది. 500 నుంచి 1000 ఏండ్లకు ఒకసారి ఈ స్థాయిలో వరదలు సంభవిస్తుంటాయని అక్కడి అధికారులు చెబుతున్నారు. వరదల వలన సుమారు 8,340 కోట్ల రూపాయల మేర నష్టం సంభవించిందని తెలిపారు. దక్షిణ ఫ్లోరిడా తీవ్రంగా ప్రభావితమైంది. మరో వారం రోజుల పాటు ఇలాగే ఉంటుందని, అత్యవసరం అయితే తప్ప ఎవరూ బయటకు రావద్దని హెచ్చరికలు జారీ చేశారు.